దీపావళి పండుగ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్త సూచన గురించి దాచేపల్లి CI Bhaskar press meet. Palnadu జిల్లా దాచేపల్లి నగర పంచాయతీ మరియు మండల పరిధిలో దీపావళి పండుగ సందర్భంగా బాణసంచా విక్రయదారులకు తగు సూచన చేస్తూ దాచేపల్లి సిఐ భాస్కర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ భాస్కర్ మాట్లాడారు. నిషేధిత ప్రాంతాలైన పెట్రోల్ బంక్, స్కూల్స్, హాస్టల్స్ లాంటి ప్రాంతాల్లో బాణసంచా నిల్వల్ని ఏర్పాటు చేయరాదని, పోలీసు వారు సూచించిన ప్రాంతాల్లోనే విక్రయదారులు స్టాల్స్ను ఏర్పాటు చేయాలని దాచేపల్లి సిఐ సూచించారు. అలాగే ఫైర్, రెవెన్యూ, పోలీస్, నగర పంచాయతీ అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని సిఐ తెలిపారు. స్టాల్స్ వద్ద బాణసంచాను వినియోగించే ప్రాంతంలో ఇసుక, మట్టి, నీరును ఏర్పాటు చేసుకోవాలని సిఐ భాస్కర్ కోరారు. నిషేధిత ప్రాంతంలో బాణసంచాను నిల్వ ఉంచినట్లయితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ హెచ్చరించారు. అలాగే దాచేపల్లి మండల ప్రజలకు ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
దాచేపల్లి నగర పంచాయతీ ప్రజలకి ముందుగా దీపావళి శుభాకాంక్షలు. దాచేపల్లి నగర పంచాయతీలో దీపావళిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. దీపావళి మందులు, బాణాసంచా అమ్మేవారు ముందుగా సంబంధిత అధికారుల దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి. విద్యా సంస్థలు, హాస్టల్స్, ఫైర్ స్టేషన్స్, పెట్రోల్ బంకులు, పేలుడు పదార్థాలు ఉండేటువంటి చోట బాణాసంచా నిల్వలు ఉంచరాదు. మరియు అక్రమంగా బాణాసంచాని నిల్వ చేస్తే వారిపైన చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందరూ బాణాసంచాను ఉపయోగించే క్రమంలో నీటిని మరియు మట్టిని, ఫాగ్ని ఏర్పాటు చేసుకొని అధికారులు నిర్దేశించినటువంటి ప్రాంతాల్లోనే బాణాసంచా అమ్మేటువంటి స్టాల్స్ను ఏర్పాటు చేయాలి. ఎవరైనా కానీ అధికారులు నిర్దేశించినటువంటి సూత్రాలను పాటించకపోయినా వారిపై చట్టపరంగా చర్య తీసుకోబడుతుంది. Thank you.